అందరికీ నమస్కారం. ఇవాళటి మన టాపిక్ సింగరేణి కాలరీస్ని ప్రైవేటైజేషన్ చేయడము. ఇది సింగరేణి అనేది మన అందరికీ తెలిసిందే. మన తెలంగాణలో ఎస్పెషల్లీ లైక్ కరీంనగర్ జిల్లా, పాత ఉమ్మడి జిల్లా, అలాగే కొత్తగూడెము, ఇట్లా అంటే ఖమ్మం జిల్లా కింద వస్తుంది అనుకోండి. సో ఇవి చాలా పాపులర్ అన్నమాట. ఎందుకంటే ఈ సింగరేణి కాలరీస్ ఇటు ఈ మందమర్రి, ఈ గోదావరి ఖని ఈ ఏరియాలో విపరీతంగా ఉంటుంది బిట్వీన్ టూ రివర్స్. ఓకే, అయితే మనం ప్రాణహిత అండ్ గోదావరి ఈ రెంటి మధ్యలో ఉంటుంది. అయితే ఇక్కడ స్టోరీ ఏంటంటే ప్రజలారా అర్థం కావాల్సింది, దీన్ని ప్రైవేటైజేషన్ చేయాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు దీన్ని ప్రైవేటైజేషన్ చేసి సాధించేది ఏంది నాకు అర్థం కాలేదు. ఒకప్పుడు సింగరేణి కాలరీస్లో ఎంతో మంది పనిచేస్తూ ఉండే, ఇవాళ ఆ ఉద్యోగాలు అన్నీ పోతున్నాయి. దానివల్ల ఎవరికి లాభం జరుగుతుంది చెప్పండి. మీకు ఒక విషయం చెప్తా, చూపిస్తా చూడండి ప్రజలారా. కొంత నోట్స్ తయారు చేసింది దీనికోసం. ఇవేమో సింగరేణి కాలరీస్ అంటే ఇప్పుడు మన ఉత్తర తెలంగాణలో బేసికల్లీ మన సింగరేణి ఉన్నది కదా గోదావరి ఖని, ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ సింగరేణి కాలరీ ఓ చాలా చాలా పెద్ద పెద్ద బొగ్గు బావిలు ఉంటాయి అక్కడ, ఓపెన్ కాస్ట్ ఉంటుంది, ఇంకా డీప్ విత్ ఇన్ the భూగర్భంలో కూడా ఉంటాయి అనమాట. అయితే ఇప్పుడు ఇదంతా కోల్ ఇండియా కింద వస్తుంది. కోల్ ఇండియాని ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. బీజేపీ ప్రభుత్వం ఏం నిర్ణయించుకుంది అంటే మొత్తం సింగరేణి కా అన్నింటినీ కూడా అసలు వేలం వేస్తే కూడా తప్పేం లేదన్న టైప్లో వచ్చిండ్రు. సో వాళ్ళు ఎంతో కొంత ప్రైవేటైజేషన్ చేద్దామన్న ఉద్దేశంతో వచ్చింది ఇప్పుడు. సో ఈ మంత్ ఎండింగ్కి మాత్రం వాళ్ళు ప్రైవేటైజేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి మొన్న కొత్తగా పన్నెండు వందల కోట్లతోటి ఇంకా కొన్ని ఆరు ఆరు బొగ్గు గనులను ఇంకా వేలంపాట వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఆల్రెడీ. ఇది చేయడానికి ఏం చేసిందంటే ఫార్టీ ఫోర్ నలభై నాలుగు లేబర్ లాస్ని, ఓకే ఈ లేబర్ లాస్ని అంటే కార్మిక చట్టాలని సవరించి మరీ చేసింది. ఓవరాల్గా రెండు వందల ఇరవై రెండు వందల యాభై ఐదు భూగర్భం, నూట డెబ్బై ఐదు ఓపెన్ కాస్ట్ బావిల్ని మన మొత్తం భారతదేశంలో. అట్లాంటిది వీటిలల్లో ఇప్పుడు నలభై నాలుగు రూల్స్ను చేంజ్ చేసి ఇవన్నీ మార్చడంలో లాభం ఎవరికి జరుగుతుంది? నాకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ లాభం ఎవరికి జరుగుతుంది? ఇక్కడ ఎంతో మంది ఉద్యోగాలు కోల్పోతారు ఇప్పుడు. ఎందుకంటే రోడ్డు మీద ఇప్పుడు ఉద్యోగాలు లేవనుకోండి. ఇప్పుడు let's say మీ మీ అందరికి ఒక నంబర్ చూపిస్తా. ఇక్కడ మ్యాక్సిమం ఒకప్పుడు లక్ష పదహారు వేలు ఉండే అనుకుంటా. యా, లక్ష పదహారు వేలు. సో మనం క్యాల్కులేషన్స్కి ఒక లక్ష ఇరవై వేలు వేసుకుందాం. ఓకే, లక్ష ఇరవై వేలు వేసుకుంటే మనము ఇందులో రిజర్వేషన్ ప్రకారం అరవై వేల ఉద్యోగాలు ఉంటాయి. ఈ అరవై వేల ఉద్యోగాల ఒక థర్టీ పర్సెంట్ ఓవరాల్గా అంటే చూసుకుంటే ఓబీసీలకు ఒక let's say ఒక నలభై వేలు, ఓకే, ఇంకా ఎస్సీ ఎస్టీలకు let's say ఇందులో ఒక ఫిఫ్టీన్ అంటే ఒక ఓ ఇరవై వేలు వీళ్ళకు, ఒక పదిహేను వేలు ఎస్టీలకు అన్నట్టు వేసుకుందాం మనం. అంటే ఒక అరవై వేలు ఉద్యోగాలు, ఇన్ని వేల ఉద్యోగాలు ఉంటుండే. ఇప్పుడు దీన్ని ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఈ ఉద్యోగాలు అన్నీ ఉంటాయా మరి? ఈ ఉద్యోగాలు వస్తాయా మరి? ఇప్పుడు అసలే నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది. అట్లాంటి టైంలల్లా మనం ప్రైవేటైజేషన్ చేసేస్తే దానికి ఎవరికి లాభము?
అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే దీనికి అసలు నాయకత్వం వహిస్తుంది మన కిషన్ కిషన్ రెడ్డి గారే. ఇంకా ఆయన మైనింగ్ మినిస్టర్ కాబట్టి ఆయన కొంత చొరవ తీసుకొని దీన్ని ఆపాలి. దీన్ని ఆపి అసలు జరగనివ్వకూడదు. ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్కి ఎక్కువ కంట్రోల్ ఉంటుంది దీనిపైన. స్టేట్ గవర్నమెంట్కి వదిలిపెట్టేయాలి వీళ్ళని. వదిలిపెట్టేస్తే అట్లీస్ట్ ఉద్యోగాలన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ మెగా డిఎస్సి కోసము, ఈ చిన్న చిన్న గ్రూప్ వన్ టూ త్రీ పోస్టులన్నిటి కోసము అవన్నీ లెక్కలేసుకొని చూస్తే కూడా ఇప్పుడు ఒక లెట్స్ ఈ సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగ ఉద్యోగాలు ఇస్తారనుకుందాం. అందులో ఆల్మోస్ట్ ఇప్పుడు పెద్ద నంబర్, ఇప్పుడు మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు అంటే ఇక్కడనే పోతున్నాయి కదండి. పెద్ద number of chunk of jobs ఇక్కడే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ముప్పై ఐదు వేలు ఉద్యోగాల ఎన్ని ఉద్యోగాలు వెళ్ళిపోతాయి? ఇవన్నీ ముప్పై ఐదు వేల ఆల్రెడీ ముప్పై ఐదు వేల కామెడీ ఏంటంటే ఇరవై ఐదు వేలు ఆల్రెడీ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్నారు. అంటే ఒక పదివేల మంది పదివేల మంది మాత్రమే ఈ ఓపెన్ అంటే ఇప్పుడు సింగరేణి కాలరీస్లో ఎస్సిసిఎల్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మిగతా ఇరవై ఐదు వేలు ప్రైవేట్ ఉద్యోగస్తులు. అంటే ఎక్కడున్నది ఈ నంబరు, ఏమున్నది ఈ నంబరు, ఎట్లా పోతుంది ఈ నంబరు? సో ప్రజలారా, మనం ప్రైవేటైజేషన్ చేస్తే అందులో ఉద్యోగాలు మొత్తం వెళ్ళిపోతున్నాయి, ఏ టు జెడ్ వెళ్ళిపోతాయి. ఎందుకంటే ప్రైవేటైజేషన్ అయిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ ప్రకారము షెడ్యూల్స్ ప్రకారం వాళ్ళు అంటే రిజర్వేషన్ పాటించాల్సిన అవసరం లేదు. There is no law like that. అట్లాంటప్పుడు ఉద్యోగాలు పోతాయి ఇక. సో ఇప్పుడు ఈ ఓపెన్ కాస్ట్ చేయడం వల్ల, అంటే ఇవి బ్లాక్లు కోల్ మైన్స్ని వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏమ ఎవరికి లాభం జరుగుతుంది? ఇంకా అన్నిటికంటే ఇంకా హైయెస్ట్ ఏంటంటే ఇప్పుడు అదాని అదాని ఇప్పుడు కోల్ మైన్స్ అమ్ముతాడు. ఈయనే పది రూపాయలకు దొరికేదాన్ని వంద రూపాయలకు అమ్ముతాడు. ఇప్పుడు మొత్తం ఆయనే కొనుక్కున్నాడు. ఇంకా అన్నిటికంటే కామెడీ ఏంటంటే ఈ వంద రూపాయలు కొన్నదాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఈచ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక పది శాతం కొనాలి. అందరు రాష్ట్ర ప్రభుత్వాలు మిగతా ఎక్కడి నుంచి కొన్నా పది శాతం కొనాలి. అంటే ఈయన వంద ఈయనకు రావాలి. అసలు వాటాని మొత్తం ఒక వంద శాతం వాటాని ఆయనకు వచ్చే విధంగా ప్రయత్నాలు చేసుకుంటారు. అంటే దీనివల్ల ఎకానమీ ఎట్లయిపోతుంది చూడండి, అస్తవ్యస్తమవుతుంది ఇట్లాంటి వ్యవస్థల వల్ల. మొత్తం ప్రైవేటైజేషన్ చేసేసి ఒక్క ప్రైవేట్ గుత్తాధిపత్యంలోకి వెళ్తే వాళ్ళు చెప్పిన ప్రైస్ నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే సిండికేట్ ఫామ్ అయిపోయి వాళ్ళే మొత్తం చేసేసుకుంటారు. ఎంత అంటే అంత పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ సింగరేణి కాలరీస్లో వచ్చే బొగ్గు వల్ల ఎన్టీపీసీ గోదావరిఖనిలో కానీ అట పాల్వంచలో కానీ పెద్ద పెద్ద దీన్ని మన ఎలక్ట్రిక్ స్టేషన్స్ తయారైనవి, అవునా? అట అంటే పవర్ కార్పొరేషన్లు ఈ పవర్లు జనరేట్ చేసేసి ప్రజలకు ఎంతో లాభం చేస్తున్నాయి ఇవి. ఈ సింగరేణి కాలరీస్ నుంచి వచ్చేటి ఎన్నో ప్రైజులు కొట్టుకుంటూ వచ్చింది. ఇవాళ అట్లాంటి సందర్భంలో మనం దీన్ని ప్రైవేటైజేషన్ చేయడం అనేది ఖచ్చితంగా ఆపాలి.
రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సీరియస్గా వర్కౌట్ చేసి దీన్ని ఖచ్చితంగా ఆపాల్సిందే. అలాగే మన కిషన్ రెడ్డి గారు కూడా దీన్ని సీరియస్గా ఆపాల్సిందే. అరే ముఖ్య ఇప్పుడు రాష్ట్ర మంత్రి మన మంత్రి కేంద్రంలో ఉన్నప్పుడు ఆయన ఆపకపోతే ఎట్లాంటిది, తప్పకుండా ఆపాలి ఇది. సో అట్లా ఆపినట్టయితే ఉద్యోగాలు కూడా ఎన్నో మిగులుతాయి, లైవ్లీహుడ్స్ కూడా ఎన్నో సేవ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకు సిండికేట్ ఫామ్ కాకుండా మనకు ఇన్ఫ్లేషన్ ధరలు ఏం పెరగకుండా ఉంచడానికి ఇది ఇట్లా గవర్నమెంట్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. వితౌట్ పవర్ మనం ఏం చేయలేము, అర్థమైందా? ఇవాళ కూడా మనం బొగ్గు నుంచి వచ్చే దాని మీదనే ఎక్కువ పవర్ ప్రొడక్షన్ ఉన్నది కాబట్టి ఎలక్ట్రిసిటీ డిమాండ్స్ దానికి తగ్గట్టుగా పెంచుకుంటూ దానికి తగ్గట్టుగా ప్రొడక్షన్, కోల్ ప్రొడక్షన్ కూడా చేసుకుంటూ పోతూ ఉంటే మనం అన్ని కొంత కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఈ ఇన్ఫ్లేషన్ ప్రైస్ అన్నీ కూడా అంటే అన్నిటి ధరలు ఒక కంట్రోల్లో ఉంటాయి, లేకుంటే అన్ని కంట్రోళ్ళు మన చేతి నుంచి వెళ్ళిపోతాయి. సో ప్రజలారా, నేను ఒకటి కోరుకుంటాను, నిరుద్యోగులారా, మామూలు ప్రజలారా, లీడర్లు, ఇంకా మంత్రులు, ఓకే, అందరు కూడా మేధావులు అందరు కూడా దీనిపైన ఖచ్చితంగా ఆలోచన చేయాలి. సింగరేణి ప్రైవేటైజేషన్ కాక కానీయకుండా చూడాలి. Okay, this the most important thing. Political leaders ఎట్లున్నా కూడా మన వంతు ప్రయత్నంగా మనం చేయాలి, దీన్ని ఖచ్చితంగా ఆపాలి. ఓకే, మనం అందరం కూడా ఇప్పుడు నా వంతు ప్రయత్నంగా నేను ఒకటి ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఒక ట్విట్టర్లో, ఒక ఈమెయిల్లో ఏదో ఒకటి చేయండి. ప్రధానమంత్రి గారికి కానీ, కిషన్ రెడ్డి గారికి కానీ, మన రాత్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ ఇట్లా వీళ్ళకి చేయండి. చేసి మన మన కన్సర్న్ తెలియజేయండి. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.